రసాయన పొడుపు కథ ఏడు. నన్ను తాకినంత నాక్సీకరణమున వేగమండిపోవు స్టీలు ఊలు, నాకు సాటిలేరు చురుకుతనమునందు, ఎరుగరారే నన్ను హేళజనును. నన్ను తాకినంత ఆక్సీకరణమున వేగమండిపోవు స్టీలు ఊలు, నాకు సాటిలేరు చురుకుతనమునందు, ఎరుగరారే నన్ను హేళజనును. పొడుపు కథలో చెప్పిన అత్యంత చురుకైన వాయువు ఇక్కడ ఈ గొట్టంలోంచి వస్తున్నది. స్టీలు ఊలుకి అది తగలగానే, తాకితే చాలు, ఒక్కసారిగా ఆ స్టీలు ఊలు మండిపోతుంది. అంత చురుకైనటువంటిది ఆ వాయువు. అందుకే సాటిలేరు నాకు చురుకుదనమున అంటుంటే అంటోంది. అందుకే అంటోంది నాకు సాటిలేరు చురుకుతనంలో అంటోంది. ఎవరు ఎవరితోటి పోలిక? అలోహాలతో, నాన్ మెటల్స్లో మొత్తం నాన్ మెటల్స్ అన్నిటికంటే నేనే చురుకైన దాన్ని అని చెప్తోంది. ఎరుగరారి నన్ను హేళజనును, నేను ఎవరో చెప్పుకోండి అని అడుగుతోంది మిమ్మల్ని. చెప్పండి, మీరు తెలుసుకొని చెప్పాలి. నన్ను తాకినంత నాక్సీకరణమున వేగమండిపోవు స్టీలు పూలు, నాకు సాటిలేరు చురుకుతనమునందు, చురుకుదనమునందు, నాకు సాటిలేరు చురుకుదనమునందు, ఎరుగరారే నన్ను హేళజనును.